కేంద్ర ప్రభుత్వం తెచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్ అమలు చేస్తామని విడుదల చేసిన నోటిఫికేషన్ తక్షణమే రద్దు చేయాలని, కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిఐటియు ఆధ్వర్యంలో స్థానిక సిఐటియు ఆఫీస్ నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్ కాపీలను నేడు దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు యూనియన్ నాయకులు నర్సింలు, కృష్ణమూర్తి, హరికృష్ణ, మోహన్ చారి, శ్రీనివాస్ మూర్తి, నాగరాజు చౌదరి, మనీష్, రుక్కమ్మ, లక్ష్మి, మొగులయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలి, రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను మనకు ఎనిమిది గంటలకు కాదు పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి కంపెనీలలో కానీ ఎలాంటి పని ప్రదేశాల్లో యూనియన్లు ఉండొద్దు అని చెప్పేసి ఇప్పుడు చట్టంలో మార్పులు ఇస్తా ఉన్నారు. కాబట్టి యూనియన్ల మీద కార్మిక చట్టాలను మొత్తం మార్చి నాలుగు లేబర్ కోడ్లుగా ఈరోజు రేపటి నుంచి అమల్లోకి వస్తాయని చెప్పేసి నోటిఫికేషన్ జారీ చేసింది. గత ఐదు సంవత్సరాల నుంచి మనం కొట్లాడంగా దేశవ్యాప్తంగా సమ్మెలు చేయడం వల్ల ఈరోజు ప్రభుత్వం వెనకడుగు తగ్గింది. కానీ మొన్న బీహార్లో గెలిచిన తర్వాత ఈరోజు నాకు తిరుగులేదు అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వము నరేంద్ర మోడీ నాయకత్వాన ఈరోజు కార్మికులకు అనుకూలంగా ఉన్న చట్టాలు మొత్తం మార్చి నాలుగు లేబర్ కోడ్ కింద ఈరోజు తెచ్చారు. దాన్ని తక్షణమే రద్దు చేయాలి, వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు సిఐటి సంఘం తరఫున మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ కనుక ఉపసంహరించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కూడా పోరాటాన్ని ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.